satyaayushcareకి స్వాగతం అండి. ఇవాళ మనం డిస్కస్ చేసేది ఏంటంటే, మీ ఒంట్లో సెవెంటీ పర్సెంట్ వాటర్ ఉందండి. సెవెంటీ పర్సెంట్ వాటర్ ఉన్నప్పుడు మీరు తీసుకునే ఫుడ్ హార్డ్ సబ్స్టెన్స్ కాకుండా లిక్విడ్ సబ్స్టెన్స్ తీసుకుంటే మీ బాడీకి చాలా ఫేవర్ చేసిన వాళ్ళు అవుతారు. దానిలో ఫస్ట్ అంటే మనం ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా బాడీని సేఫ్గా ఉంచే లిక్విడ్ ఐటమ్ ఏంటండి? మనందరికి తెలిసిన వాటర్. సో ఈ వాటర్ చాలామంది ఏం చేస్తారంటే అండి, ఉదయం నుంచి రాత్రి వరకు గొడ్డులాగా కష్టపడి రూపాయి రూపాయి వెనకేసి hospital వాళ్ళకి ఇవ్వటమే సరిపోతుందండి. మీ గురించి మీరు సరి చూసుకోవట్లేదని మీకు మళ్ళీ ఇంకొకసారి విన్నవిస్తున్నాను. అండ్ ఇప్పుడు బాడీలో వాటర్ కంటెంట్ కరెక్ట్గా ఉంటేనే అది మీకు కిడ్నీలు ఫెయిల్ అవ్వకుండా మిమ్మల్ని కాపాడుతుంది, యూరిక్ యాసిడ్ రాకుండా కాపాడుతుంది. అంటే సార్ ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారని మీరు నన్ను అడిగితే, మీ వాటర్ లెవెలు మీ బాడీలో కరెక్ట్గా తీసుకుంటున్నారా, మీ బాడీలో వాటర్ లెవెల్ తగ్గిందా, మీ బాడీలో వాటర్ లెవెల్ పెరిగిందా అనేది ఒక చిన్న టెస్ట్ ద్వారా మీ బాడీలో వాటర్ ఎంత ఉందనేది తెలుసుకోవచ్చండి. చెయ్యిని నెక్ వరకు పొజిషన్లో పెట్టేసి బాడీని మాత్రం ఫ్రీగా వదిలేయాలండి. మీరు రెండు వేళ్ళు తీసుకుని మీ skin ని ఇలా లాగి ఒక ఫైవ్ సెకండ్స్, టెన్ సెకండ్స్ లేదా ట్వంటీ సెకండ్స్ ఇలా పైకి సాగతీస్తూ వదిలేయండి. మీ skin కనుక ఇమీడియట్గా కిందకి వెళ్ళిపోతే మీరు వాటర్ కరెక్ట్గా తీసుకుంటున్నారు, మీరు ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు పాలవ్వరని గుర్తుంచుకోండి. మీ skin కనుక స్లోగా గనక చర్మం గనక కిందకి వెళ్తే మీరు సఫిషియంట్ వాటర్ తీసుకోవట్లేదని అర్థం. చాలా ఎక్కువ టైం తీసుకుని మీ skin కనుక కిందకి వెళ్ళిందంటే మీరు డేంజర్లో ఉన్నారని అర్థం చేసుకోండి. మీకు ఒక వ్యాధి మీ వెనకే ఉండి మీ డబ్బుల్ని లాగేయటానికి రెడీగా ఉందని అర్థం చేసుకోండి. చాలామందికి ఈ విషయం తెలియదండి. సో దయచేసి వాళ్ళ బాగు మీ గనక మీరు కోరుకుంటే ఇలాంటి విషయాలు షేర్ చేసి కూడా మీరు పుణ్యం సంపాదించుకోవచ్చండి. ఎప్పుడూ మీ ఆరోగ్యం బాగా ఉండాలని కోరుకునే మీ సత్య అయుష్ కేర్. జై శ్రీరామ్.
అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి తొమ్మిది సున్నా ఐదు తొమ్మిది ఐదు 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 ఒకటి తొమ్మిది తొమ్మిది. సత్య ఆయుష్ కేర్, ఆరు బై పదమూడు బ్రాడీపేట, గుంటూరు.